ఇవాళ హిందూ మతం పేరు మీద ఏం జరుగుతుందో వెండానికి చూడడానికి కూడా భయం అనేటువంటి పరిస్థితి వచ్చింది శ్రీరామ్ అంటే స్వామి స్వామివారి ఇందాక మాట్లాడారు జయ శ్రీరామ్ అంటే దేవునికి రాముణ్ణి కోట్లాది మంది హిందువులు దేవుడు అని భావిస్తారు జయ శ్రీరామ్ అంటే దేవుడికి జయము అని వేరే అర్థం ఏం లేదు దాంట్లో అలాగే అల్లాహ అక్బర్ అంటే అల్లా అంటే ఒక ఒక సంప్రదాయం ప్రకారం దేవుడు అల్లాహ అక్బర్ అంటే దేవుడు సర్వోన్నతుడు అని ఈ రెండు ఈ రెండు మాటలకి నాకు తెలిసి పెద్ద తేడా ఏం లేదు కానీ ఎవరినైనా కొట్టాలంటే చంపాలంటే అల్లహ అక్బరాండం కానీ జయశ్రీరామ్ చాలా దారుణం ఏదైతే హిందూ మతం పేరు మీద ఇవాళ హిందూ మతం అంటే ఏమిటి తెలియనిటువంటి ఒక కన్ఫ్యూజన్ అనేటువంటిది ప్రారంభమైంది హిందూ మతాన్ని ఒక ఒక ఫ్రేమ్ లో కుదించే ప్రయత్నం జరుగుతుంది అంచేత హిందూస్ ఫర్ అండ్ ఈక్వాలిటీ బహుళత్వము మరియు సమానత్వం ఈ రెండు ఉన్నాయి హిందూ మతంలో కానీ హిందూ మతం పేరు మీద జరుగుతున్నటువంటి అనేక లో కొట్టండి చంపండి కొట్టి మాట్లాడండి భోపేన చెప్తున్నారు ఇవన్నీ కూడా సదస్సుల్లో వచ్చేస్తున్నాయి కాషాయ వ్యవస్థల్లో వేసుకునేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు అవన్నీ కూడా వాట్సాప్ వస్తున్నాయి అవన్నీ సెల్ఫోన్ లోకి వస్తున్నాయి అనేక మంది కోట్ల మంది యువకుల్ని యువతల్ని కూడా వాళ్ళని విద్వేషపూర్తులుగా తయారు చేస్తా ఉన్నారు అందుచేత దీన్ని మనం మాట్లాడాలక్కర్లేదు మతం అంటే ఒక పుస్తకం ఓ దేవుడు ఒక గురువు గారు ఒక సిస్టమ్ దీన్ని దాటి వెళ్ళడానికి వెళ్ళేది మీరు బయట ఉన్నాయి కానీ హిందూ మతం అటువంటి ఫ్రేమ్లో లో మతం కాదు అటువంటి ప్రమాణాల ప్రకారం చూస్తే హిందూ మతం మతమే కాదు మరి హిందూ మతం మతం కాదు తీసేద్దాం దీని ఏమన్నా ఇదో ప్రాబ్లం అందుచేత మేము దీని యొక్క నిర్వచనానికి పూనుకున్నాం దీన్ని అంటే ఈ నిర్వచనాలు అది గొప్ప సాహసం నాకు తెలిసినంత కనుక దాన్ని మేము ఏమన్నామంటే ఇక్కడ ఒక పుస్తకం కానీ ఒక సంప్రదాయం కానీ ఒక దేవుడు కానీ అందరూ ఆమోదించేటువంటి వ్యవస్థ కానీ లేవు మా దగ్గర అది ఉంటేనే మీరు మతం అంటే మేము ఖచ్చితంగా మతం కాదు మేమేమన్నామంటే హిందూ మతం మతం కాదు ఇది ఒక జీవన వ్యవస్థ విధానం అని చెప్పేవాళ్ళున్నారు మేము అంగీకరించట్లేదు ఇది ఒక జీవన విధానం కాదు పలు జీవన విధానాల సహజీవన వ్యవస్థ అని చెప్తున్నాం మేము ఆదాన ప్రధానాల సహజీవన వ్యవస్థ ఒక సిస్టమ్ లేదు పాములు పూజించేవాళ్ళు కొండను పూజించేవాళ్ళు లేకపోతే సమ్మక్కసారగా పూజించేటువంటి వాళ్ళు ఏమి పూజ చేయనటువంటి వాళ్ళు భజనం చేసేవాళ్ళు చేయనటువంటి వాళ్ళు ధ్యానం చేసేవాళ్ళు చేయనటువంటి వాళ్ళు అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు ఎలా చెప్తావు మనం దీన్ని అనేక రకాలైన ఫిలాసఫీస్ ఉన్నాయి ఎవరో కూడా దీన్ని శాసించడానికి సరిపోదు ఎవరో నేను దేని మీద వీడియో పెడితే నువ్వు బొట్టు పెట్టుకోవాలని చెప్పాను ఏ బొట్టు పెట్టుకోమంటావు ఏ రకమైనది వై పెట్టుకోమంటావా ఎక్స్ పెట్టుకోమంటావా మూడు పెట్టుకోమంటావా అడ్డంగా పెట్టుకోమంటావు నిలుగు పెట్టుకోమంటావు నీకు ఏమో చాలా ఉన్నాయి అర్థం మాటలు ఇవన్నీ కూడా నువ్వు జయశ్రీరం అంటేనే హిందూ అవుతాడనేటువంటి అభిప్రాయం అనేటువంటి నేను చేస్తే ఉండడానికి వ్యతిరేకం కాదు రాముడిని కీర్తించడానికి ఏం వ్యతిరేకం కాదు ఆ సంప్రదాయాన్ని కానీ భక్తులు కానీ ఏం అవమానించే ఉద్దేశంలో మేము ఎవరు లేదు స్వామివారు కూడా ఉన్నారు ఇంతక కానీ మేమేమంటామంటే దీన్ని మీరు శరత్గా ముందుకు తీసుకొస్తే మేము అభ్యంతరం వ్యక్తం చేస్తుంది మీకు తెలుసో తెలియదు పురాణ హిందూ మతాన్ని లేదా రాముణ్ణి కృష్ణుణ్ణి గౌరవించినటువంటి లేదా ఇది ఇది ఏమంత ఆ స్థాయి కాదు అని చెప్పినటువంటి అనేక సంప్రదాయాల శాఖలు మనకు ఉన్నాయి దయానందరస్వతి గారు ఉన్నారు వారు ఉన్నారు ఇక్కడ నుంచి ఆర్య సమాజ్ వారు ఉన్నారు వారు చెప్పారు అలాగే అనేక అనేక సంప్రదాయాలు నేను చెప్పగలుగుతాను అక్కడ నేను ఇక్కడ కనీసం అరవై డెబ్బై సంప్రదాయాలని ఇక్కడ రాశాను కానీ ఇది ఇది సరిపోదు ఈ క్యాన్మాస్ అని చేత ఆగ్యా మూడు రోజులు కష్టపడ్డాను నేను దీని మీద అయ్యో వైకుందర్ ఉన్నాడు ఆయన జ్యోతిని లేకపోతే అద్దాన్ని పూజిస్తాడు నారాయణ గురు ఉన్నాడు అనేక మంది సంప్రదాయాలు కలిగిన ఉన్నారు వాళ్ళు పౌరాణిక హిందూ మతాలను మేము అంగీకరించమని చెప్పారు వాళ్ళు హిందువులు కాదా నువ్వు అంటావు నువ్వు ఎవరు చెప్పడానికి వేదంలో ఇవన్నీ లేవు వేదంలో ఉన్నటువంటి మతం తర్వాత ఉపనిషత్ కాలంలో మారింది ఉపనిషత్ కాలంలో మతం పురాణ మతం ఇంకొంచెం మారింది మాడుతూనే కూడా విభిన్నంగా ఉంటూ వచ్చింది మాకు తెలియదు ఇవన్నీ కూడా ఇవాళ ఒక భయాన్ని ప్రజల్లోకి ఇంపోజ్ చేసి ఈ హిందూ మతం కొంపలు మునిగిపోతున్నాయి ఆరిపోతుంది చచ్చిపోతుంది అని చెప్పేటువంటి అలేఖ మహిమ సంప్రదాయం నుంచి ఇక్కడ వచ్చినటువంటి నేకమంది సాధువులు ఉన్నారు అలేఖ మహిమ సంప్రదాయంలో ఉండేటువంటి సాధువులు అలేఖ మహిమ సంప్రదాయం అది రెండు వందల ఏళ్ల నుంచి అద్భుతమైనటువంటి జ్యోతి అది అది కులాన్ని వ్యతిరేకించేటువంటి ఒక అగ్ని అది అటువంటి సంప్రదాయం కలిగినటువంటి వాళ్ళు పురాణ హిందూ మతాన్ని అంగీకరించిన వాళ్ళు వాళ్ళు వేదాల్లో ఉపనిషత్తులు వాళ్ళ వాళ్ళకి కావాల్సిన బాగా నాకు తప్పే ఉంది అట్లా వాళ్ళు హిందువులు కాదని అడుగుతున్నాను నేను ఎవరు చెప్తారు హిందువులు కాదు నువ్వు ఎవరు చెప్పడానికి ఎవరు హిందువు ఎవరు కాదు ఈ విషయాన్ని అంగీకరించడానికి మేము సిద్ధంగా లేవని చెప్తున్నాం అందుచేత ఇది ఏమంత విషయం ఖచ్చితంగా విషయమే ఒక ఒక నినాదము ఒక దేవుడు ఒక మతం ఉన్నది మా మతం కాదు అలాగే దీన్ని ఒక విద్వేష పూర్తమైన ఇంకా ఓపెరిగా చెప్తున్నాను రాజకీయమైనటువంటి ఫ్రేమ్లో ఒక రాజకీయ లబ్ధి గురించి మీరు మతాన్ని వాడద్దుని నేను చేతులకి దండబడితే రాజకీయ మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీ మేనిఫెస్టో చెప్పుకోండి ప్రజలకి ప్రజలకి ఏ మేలైనా చేయండి కానీ రాముణ్ణి కృష్ణుణ్ణి మతాన్ని దీంట్లోకి ఏడవద్దు అని మేము అలాగే విద్వేషాలు చూసిన వీడియోని వ్యక్తిని కట్టేసి అతన్ని చావకొడుతూ జయ శ్రీరామను అను అతన్ని తీవ్రంగా హింసించడం మీరు మీరు కావాలంటే వస్తాయి నేను పేర్లు సంవత్సరాలు కూడా చెప్పగలుగుతారు హింసిస్తూ చూసామా జయ శ్రీరామ్ జయ శ్రీరామను అని చెప్పి చివరికి అతను చచ్చిపోయాడు స్తంభానికి వేసి కట్టేసి వింసించి చంపిస్తారు అవసరమా ఇది రాముడు ఆ విధంగా చెప్పాడా చివరికి రావణాసుడు కూడా నేడు పోయి రేపు రాని ఓడించిన తర్వాత కూడా తల్లని కూడా పంపించినటువంటి ఒక దిరోదత్తమైనటువంటి అపూర్వమైనటువంటి వ్యక్తిత్వం ఇవాళ అమ్మాయిలు వెంట పడ్డానికి లేకపోతే మరెవరు వెంటబడ్డానికి నువ్వు దీన్ని వాడుతున్నావు ఎలా ఎలా అంగీకరిస్తాం ఎంత కోట్ల మంది హిందువులు ఎవరు ప్రతిగతించట్లేదు ఎవరు అని అనుకుంటే ఇది అభ్యంతరకరం మేము దీన్ని అంగీకరించం అంగీకరించే సమస్య లేదు ఈ విధానాలు కొనసాగనేమో అని చెప్తున్నాను నేను ఇది పురాణము ఇది ఇటువంటి అగ్నిని అనేక చోట్ల మేము తీసుకెళ్లగలుగుతాం అన్ని మతాలకి ఈక్వల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండాలి అందరూ సహజీవనం చేయాలి అందరూ సమానంగా ఉండాలి అందరికి అవకాశాలు ఉండాలి ఎవరికి అవకాశాలు లేకపోతే మనకు చెప్తున్నాడు మనకున్నటువంటి దర్శనాల్లో ఐదు దర్శనాలు ఆస్తికమైన దర్శనం చాలా మంది తెలియదు ఇది ఇవాళ మీరు ఒక ఫ్రేమ్ లో తయారు చేస్తారు ఒక దేవుడు ఒక పుస్తకం ఒక మతం దీన్ని అంగీకరించాలి కాదా నాస్తికులు మీరు దాడి చేస్తారు నాస్తికులు కూడా దీంట్లో చాలా బాధపడతాను నాస్తికులు హిందూ కాదని నువ్వు ఎట్లా అంటావు నీకు తెలియదే భవిష్యం సాయన మాధవుడు అనేటువంటి మహానుభావుడు సర్వ దర్శన సంగ్రహాన్ని రచించినటువంటి పద్నాలుగో శతాబ్దంలో అద్భుతమైన పుస్తకం అది దాంట్లో పదహారు దర్శనాలు రాశారు మొదటి దర్శనమే చర్వాక దర్శనం అదొక సంప్రదాయం దాన్ని ఎవరు నిరాకరించారు నీకు తెలియదే భవిష్యం ద్వైతి హిందువే అద్వైతి హిందువే విశిష్టాద్వైతి హిందువే ద్వైతాద్వైతి హిందువే శాక్తాయుడు హిందువే అలాగే అజ్ఞేయవాది హిందువే నాస్తికుడు హిందువే ఆస్తికుడు హిందువే నువ్వెవరో కాదు అని చెప్పడానికి మా మతం మా సిస్టం ఎలా ఉంది నీకు తెలియదే ఇదంతా కూడా నీకు తెలియకపోవచ్చు విషయం అంతా కూడా నువ్వు చెప్తున్నటువంటి గుడి వేదన లేదు తీసుకొస్తాయి ఒప్పుకోడు ఏం చేద్దాం ఆ రోజు సంప్రదాయం అది చెప్పాడు సత్యం నీ స్థాయికి సత్యం లేదు అది నీ సమస్య నువ్వు లేకపోతే ఎవరో కొంతమంది చూడగలుగుతారు వాళ్ళు చెప్పారు ఆ విషయాన్ని ఆయన ఎంత చెప్పాడు బ్రాహ్మణుడు ఏ బ్రాహ్మణుడు విద్యా వినయ సంపన్నుడైనడు విద్యా బ్రాహ్మణే బ్రాహ్మణి గవిహస్తినిచైవ శ్రే పండిత సమదర్శన అంటే విద్యాభినయ సంపన్నుడు బ్రాహ్మణుడు అదే సమయంలో ఆవు కుక్క ఏనుగు కుక్కర్ తినే చండాడు ఏం మాట్లాడివి ఏం మాట్లాడివి నా దగ్గరికి మొన్న ఒక స్ట్రీమ్కి సంబంధించిన మా గురువు గారు చాలా గొప్ప ఎందుకు అడగండి నేను అడిగాను ఎందుకంటే కృష్ణుడు అంగీకరించలేదు ఈ విషయాన్ని భగవద్గీతలో చెప్పాను విషయాన్ని విద్యాఘ్రయన బ్రాహ్మణుడు అంటే వాళ్ళు క్వాలిటీ నేర్చుకుని పైకి వచ్చిన తర్వాత మేము సూత్రులను అంగీకరిస్తాం అలా చెప్పలేదు కుక్కర్ తినే చండాడు విద్యావరయ సంపాడే బ్రాహ్మణుడు ఒకలా చూడడం చెప్పారు ఎవరు ప్రామిస్ చేశారు ప్రపంచంలో నేను తెలుసుకుందామని అడుగుతున్నాను నువ్వు చచ్చిపోయిన తర్వాత వచ్చేటువంటి దేవుడు రాజ్యం నువ్వు చచ్చిపోయిన తర్వాత వచ్చే స్వర్గాలను పురాణ మతాలు ప్రామి చేస్తాయి కాదే ఇహైవ ఈ మూమెంట్ లో ఈ క్షణం ఈ హాల్లో ఇక్కడ మనం మాట్లాడుతుంటే మనం అక్కడ కూర్చుంటే ఇక్కడ నిలబడి మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు స్వర్గాన్ని గెలుచుకోవచ్చు ఈ సెకండ్ వాటర్ చెప్పారు ఇహైవ అంటే మాట అర్థం అదే ఇహవ యశాం సామ్య స్థితి మనం ఎటువంటి సమస్త ఎటువంటి సమానత్వము విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని కుక్కడి మీరే ఆవుని కుక్కని ఏనుగుని ఈ మాటలని చెప్పినటువంటివి వాళ్ళు ఇహైవత అటువంటి సమానత్వాన్ని నువ్వు అందుకోగలిగితే ఈ మూమెంట్ లో ఈ సెకండ్ లో నువ్వు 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 ఎన్లైటన్మెంట్ దేని ఇప్పుడు పట్టుకోవచ్చు ఎవడు ప్రామిస్ చేశాడు ఈ మాట యశాం సాంబిస్థితి మన ఇటువంటి సమానత్వాన్ని నువ్వు పెట్టుకుంటే నువ్వు ఇప్పుడు దాన్ని పట్టుకోవచ్చు నువ్వు అనుకునే దైవాన్ని నువ్వు అనుకునే బ్రహ్మాన్ని ప్రతి మనుషులు చూడాలి నువ్వు చెప్తావు అన్య మతస్తులు వాళ్ళు అని చెప్తున్నావు కదా అది లేదమ్మా తెలీదేమో గణవాళ్ళ చేతసీడు నావాడు వీడు పక్క వాడు పక్కవాడు ఆలోచించడం చాలా లో లెవెల్ పీపుల్ యొక్క అండర్స్టాండింగ్ యేసుక్రీస్తు శర్మనాంది అమౌంట్ లో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఒక హిందువుగా నేను దాన్ని అంగీకరించి దాన్ని ఫాలో కాగలుగుతాను ఎందుకంటే నా మతం నాకు పర్మిషన్ ఇచ్చింది ఆ రోజు దుర్గ్వేదన ప్రకటించారు మీకు తెలుసా లేదు అనో భద్ర ఎక్కడెక్కడ గొప్ప ఆలోచనలు అన్ని మా దగ్గరికి రావాలి తలుపు పక్కలకి క్రీస్తు చెప్తే రానివ్వండి మా దగ్గరికి మాకు అభ్యంతరం లేదు ప్రవక్త చెప్తే రానివ్వండి మా దగ్గరికి మాకు అవసరం మాకు అభ్యంతరం లేదు గొప్ప మాకు కావాలి అని నా పూర్వీకులు ఋషి చెప్తే నేను తలుపులు మూసుకోవాలా నువ్వు దాని శవం మతం అంటావా మనకు లేవా ఈ భాష వాడచ్చా మనం నువ్వు కాషాయ బట్టల వేసుకుని కాషాయ కాంతిలోకి పెట్టి ఈ రకంగా మాట్లాడతావా అలా లేదే అలా ఎక్కడుందో అడుగుతాడు నేను వాళ్ళని హేళన చేస్తావా వాడు శవరిని పూజిస్తాడని మనకు లేవా యోగుల సమాధులు రమణ మహర్షి సమాధి లేదా వారి తల్లిగారి సమాధి లేదా వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి ఈశ్రామ సమాధి లేదా మనం దండలు పెట్టుకోవట్లేదా ఎవరిని మ్యాన్ చేస్తా ఎందుకు ఇంత అహంకారం అలా లేదే అక్కడ తప్పులు ఉన్నాయి అక్కడే గొప్ప ఉన్నాయని నేను చెప్పడం లేదు అక్కడ తప్పులు ఉన్నాయి లేవనట్లేదు అక్కడ కూడా పోరాటం చేయాలి వాళ్ళు చేస్తారు ఆ పని వాళ్ళు చేస్తారు మేము జయభారత్ ఉన్న ఉండే ముస్లిం ఆ పని చేస్తా ఉన్నారని చెప్తున్నాం మీ దృష్టికి అలాగే ఇక్కడ కూడా వాటిని కూడా కడుక్కుంటాం పోరాటం చేస్తాం తప్పే పోరాటం చేయమని చెప్పాడు ఆ విధంగా చేయమని చెప్పాడు కృష్ణుడు సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకుని లాభం లేకపోవడం సమానంగా తీసుకుని జయాన్ని అపజయాన్ని సమానంగా తీసుకుని ఆ విధంగా యుద్ధం చేయబడు యుద్ధం చేయకూడదు తప్పించుకోవడానికి ఈ అసమానత్వం ఉందో ఈ మెట్లున్నాయో నువ్వు బయట నడునారో దాని పైన ఆధ్యాత్మిక వాదులంతా యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉంది ప్యాపిల్లో గణేష్ విగ్రహాన్ని కింది కులస్తులు పెట్టుకుంటే ఆ అక్కడ గణేష్ ఊరేగింపి దాడి చేసి ఆపారు మేము ఆ పేపర్ లెవెల్ అక్కడే సబ్మెట్టాం మేము ఛాలెంజ్ చేస్తాం నేను చెప్తున్నాను మేము నిలబడతాం విషయాల మీద మేము అంగీకరించాం ఈ మతాన్ని అసమానత్వం పుట్టగా చేసేటువంటి ప్రయత్నాన్ని మేము అంగీకరించాం ధిక్కరిస్తాం ఇది చీపురు పెట్టి తోడవడానికి అవసరమైతే ఖడ్గంతో తోడవడానికి కూడా ఈ మాట అరవిందో చీపురు కాబట్టి భగవంతుడు ఖడ్గం వాడతాడే మనం దాన్ని కూడా వెనకడవాళ్ళం కాదు ఎందుకంటే ఇది మురికిది ఈ మురికిపోయిన పోరాటం అనేది మన శ్వాస ప్రాణ శ్వాస కావాలి